మంచి చెడు సమయాలు. ప్రసంగి 7వ అధ్యాయము 13 నుండి 29 వరకు. సుఖదినమునందు సుఖముగా ఉండుము, ఆపద్దినమునందు యోచించుము. తాము చనిపోయిన తరువాత జరుగుదానిని నరులు తెలుసుకొనకుండునట్లు దేవుడు సుఖదుఖములను జతపరిచి ఉన్నాడు. ప్రసంగి 7:14. దేవుడు మనల్ని సంతోషంగా ఉంచడానికి సరిపడినన్ని దీవెనలు, మనల్ని దీనులుగా ఉంచడానికి సరిపడినన్ని భారాలు ఇచ్చి మన జీవితాలను సమతుల్యం చేస్తాడు. మనకున్నదంతా మన చేతిలోని దీవెనలే అయితే మనం బొక్కబోర్లా పడతాం. కాబట్టి ప్రభువు మన చేతిలోని దీవెనలను మన వీపుపై భారాలతో సంతులనం చేస్తాడు. అది మనం స్థిరంగా ఉండడానికి సహాయపడుతుంది. అంతేకాదు, మనం ఆయనకు లోబడిన కొలది ఆయన ఆ భారాలను కూడా దీవెనలుగా మార్చగలడు. ఎందుకని దేవుడు మన జీవితాలను ఈ విధంగా ఏర్పాటు చేశాడు? జవాబు సులభం: మనం మనకంతా తెలుసు అని, మన జీవితాల సంగతి మనమే చూసుకోగలమని అనుకోకుండా చేయడానికి. తాము చనిపోయిన తర్వాత జరుగుదానిని నరులు తెలుసుకొనలేరు. ప్రసంగి 7:14. సరిగ్గా మనం ఆయా విషయాలకు కారణం వివరించగలం అని అనుకోబోతున్నప్పుడు దేవుడు ఆ పరిస్థితిని మార్చేస్తాడు. అప్పుడిక మనం తయారు చేసుకున్న ఫార్ములాను తీసి బయట పారేయాల్సి వస్తుంది. యోబు స్నేహితులు పొరబడ్డది కూడా ఇదే విషయంలో. వారు యోబును ఓ సరికొత్త ప్రయాణంలో నడిపించడానికి పాతదైన ఓ దారి చిత్రాన్ని వాడే ప్రయత్నం చేశారు. అది పొసగలేదు. యోబు 2:11 మరియు 37:24. క్రైస్తవ జీవితంలో మనకెంత అనుభవం ఉన్నా, లేక మనం ఎన్ని పుస్తకాలు చదివున్నా, మనం ఇంకా విశ్వాసం వలన నడవాల్సిందే. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, మీ కష్టకాలంలో దేవుడు మీకేం నేర్పించ ప్రయత్నిస్తున్నాడో చూడ్డానికి మీరెలా ప్రయత్నిస్తారు? ఆమేన్.